ఎప్పుడైనా ఆలోచించావా, నీకు నిజంగా ప్రేమించే వ్యక్తి ఏం చేస్తాడు? అతను నీకు వంద సార్లు నీవు నాకు ఇష్టం అని చెప్పడు. కానీ నీవు మాట్లాడకుండానే నీ బాధను అర్థం చేసుకుంటాడు. అతను నీతో కాదు, నీ కోసం నిలబడతాడు. ప్రపంచమంతా నిన్ను వదిలేసినప్పుడు కూడా అతనక్కడే ఉండి నేనున్నానుగా అంటాడు. ఎందుకంటే నిజమైన ప్రేమ గొడవ చెయ్యదు, అది మౌనంలోనే అనుభూతవుతుంది. నీ పక్కన ఎవరైనా నీ మౌనాన్ని వింటున్నారా? అయితే నమ్ము, నీకు నిజమైన ప్రేమ దొరికింది. ఒక్క క్షణం ఆగు, కామెంట్లో ఇలా రాయి, అవును నాకతను దొరికాడు. నీ గుండె ఇప్పుడు ఒక్కసారిగా కొట్టుకుందా? నిజమైన ప్రేమ గొడవలో దొరకదు, అది మౌనాల మధ్య పుడుతుంది, ఆ కళ్ళలో దాగి ఉంటుంది. ప్రతిసారి నిన్ను చూసి చిరునవ్వు నవ్వుతూ ఏమీ మాట్లాడని ఆ చేతులో నివసిస్తుంది. నీ చెయ్యి పట్టుకుని ప్రపంచాన్ని మర్చిపోయేది. నిజమైన ప్రేమ డాంబికం చేయదు, అది కేవలం అనుభూతవుతుంది. గుండెలోతుల్లోకి వెళ్ళి నేను ఎప్పటికీ ఇక్కడే ఉంటాను అని చెప్పే ఆ భావనలా. నీ పక్కన నిజమైన ప్రేమ అంటే గుంపులో నిన్ను ఆడంబరంగా చేర్చుకునేది కాదు, ఒంటరిగా నీతో మౌనంగా కూర్చునేది. నీ మూడు, నీ మౌనం, నీ భావాలు చూసి నీవు బాగోలేదని అర్థం చేసుకునేది. నీ కోపంలో కూడా నిన్ను చూసి నవ్వేది. ఎందుకంటే నీ కోపం నీ బాధ యొక్క మరో రూపమని అతనికి తెలుసు. తెలుసా, నిజంగా ప్రేమించే వ్యక్తి నీతో ఉండాలని కాదు, నీవు సంతోషంగా ఉండాలని ప్రార్థిస్తాడు. నిన్ను తన జీవితంలో బంధించడు, నీకు ఎగరడం నేర్పిస్తాడు. నా లేకుండా నీవు బతకలేవు అని చెప్పడు. నేం లేకపోయినా నీవు నవ్వుతూ ఉండు అంటాడు. ఇదే నిజమైన ప్రేమ యొక్క అందం. తనను మరచి నిన్ను ఆదుకుంటాడు. ఎప్పుడైనా గమనించావా, నిన్ను నిజంగా కోరుకునేవాడు నీ నుంచి ఏమీ అడగడు. ప్రతిసారి కొంచెం బద్దలవుతాడు, నీవు పూర్తిగా ఉండేలా. నీ బాధను తన ఛాతీలో దాచుకుంటాడు, నీ చిరునవ్వు జీవంతంగా ఉండేలా. నీవు ఎప్పుడూ అతను అలసిపోయాడో అని అనుభవించనివ్వడు. ఎందుకంటే నీ ఉనికే అతనికి అతిపెద్ద ఉపశమనం. అవును, కొన్నిసార్లు నిజమైన ప్రేమ నిన్ను వదిలేస్తుంది కూడా. ఎందుకంటే నీవిప్పుడు స్వయంగా మార్గాలు నిర్ణయించుకోవాలని అతనికి తెలుసు. అతను వెళ్ళిపోతాడు, కానీ తన ప్రార్థనలు వెనక్కి వదిలేస్తాడు. నిన్ను మరిచిపోడు. నీవు లేకుండా జీవించడం నేర్చుకుంటాడు.
ప్రతిరోజు నీ సంతోషం కోసం పైవాడితో మాట్లాడతాడు, కానీ నీకు చెప్పడు. ఎందుకంటే నీ ప్రశాంతతే అతని విజయం. నీ పక్కన ఎవరైనా నీ ప్రతి బాధలో నిలబడ్డారా? నీ మౌనాల్లో కూడా నీ గుండెని వినగలిగారా? అలాంటి వ్యక్తిని ఎప్పటికీ కోల్పోకు. అతను నీ జీవితంలోని అతి పవిత్ర ఆత్మ. నిన్ను పొందడానికి కాదు, అర్థం చేసుకోవడానికి వచ్చాడు. ఈ ప్రపంచంలో చాలామంది నిన్ను కోరుకుంటారు, కానీ చాలా తక్కువ మందే నీ ఆత్మ వరకు ప్రేమిస్తారు. నీ చీకట్లో కాంతిగా మారేవాడు, నీవు పడిపోతుంటే నేనిక్కడే ఉన్నాను అనేవాడు, నీ మౌన రాత్రుల్లో నీకోసం మేలుకునేవాడు, నీవు కింద పడితే నీ చెయ్యి పట్టుకుని అతనే నీ నిజమైన ప్రేమ. కాబట్టి ఈరోజు నీ గుండెకు ఓ ప్రశ్న అడుగు. నీ పక్కన ఎవరైనా షరతులు లేకుండా, కారణం లేకుండా, ఆశలు లేకుండా నిన్ను ప్రేమిస్తున్నారా? ఉన్నారా? అయితే వాళ్ళని గట్టిగా పట్టుకో. ఎందుకంటే ఈ ప్రపంచంలో చాలా మారిపోతుంది, కానీ నిజమైన ఉద్దేశాలతో కొట్టుకునే ఒక గుండె మళ్ళీ మళ్ళీ దొరకదు. నీకు అలాంటి వ్యక్తి ఇప్పుడు గుర్తొస్తున్నారా? వెళ్ళి వాళ్లకు ధన్యవాదాలు చెప్పు. ఎందుకంటే అతను నీ జీవితంలోని అతి అందమైన బహుమతి. కామెంట్లో రాయి, నాకతను దొరికాడు. నీ గుండె ఈ అనుభూతిని పొందితే గుర్తుంచుకో, నిజమైన ప్రేమ నిన్ను నీతోనే పరిచయం చేస్తుంది. చెబుతారు కదా, నిజమైన ప్రేమ ఎప్పటికీ ముగియదు. అది కేవలం రూపం మార్చుకుంటుంది. ముందు నవ్వుల్లో సహవాసంగా ఉంటుంది, తర్వాత మౌనంలో అనుభూతిగా మారుతుంది. కొన్నిసార్లు కళ్ళలో కనిపిస్తుంది, కొన్నిసార్లు జ్ఞాపకాల్లో జీవిస్తుంది. నీకతనిప్పుడు పక్కన లేడని అనిపిస్తుందా? బహుశా నీవు తప్పు. ఎందుకంటే నిజమైన ప్రేమ దగ్గర దూరం కాదు, అది మన గుండె దడల మధ్య దాగి ఉంటుంది. బహుశా ఈరోజు నీవు అతను లేకుండా జీవించడం నేర్చుకున్నావు, కానీ నిజంగా జీవిస్తున్నావా లేక కేవలం జీవించినట్టు నటిస్తున్నావా? ఆ ప్రశ్న ఇంకా లోపలెక్కడో మార్మోగుతోంది. అతను కూడా నన్ను ఈరోజు గుర్తు చేసుకుంటాడా? నీ గుండె కారణం లేకుండా ఒక్కసారిగా కొట్టుకుంటుందా? ఎందుకంటే ఎక్కడో ఒక మూల అతని గుండె కూడా ఆ క్షణంలో నిన్ను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇదే నిజమైన ప్రేమ యొక్క శక్తి.
అది దూరాన్ని కూడా అనుసంధానంగా మారుస్తుంది, విడిపోవడాన్ని ప్రార్థనగా మలుస్తుంది. అతను వెళ్ళిపోయాడు, కాని అతని ఉనికి ప్రతి వస్తువులో మిగిలిపోయింది. నీవు కిటికీ దగ్గర్నుంచి ప్రతి సాయంత్రం బయట చూస్తుంటే అతని జ్ఞాపకాలు గాలితో తిరిగి వస్తాయి. వర్షం మొదటి చుక్క నేలను తాకినప్పుడల్లా అతను ఎక్కడో నీకోసం ప్రార్థిస్తున్నాడని ఆ అనుభూతి చెబుతుంది. అతనిప్పుడు నీ పక్కన లేడు, కాని అతని ప్రేమ ఇప్పటికీ నీ చుట్టూ ఒక ఆభాగా తేలుతూ ఉంటుంది. కొన్నిసార్లు రాత్రి నిశ్శబ్దంలో అది నిన్ను తాకుతుంది, తేలికైన గాలిలాగా. నీ గుండెలోంచి ఒక స్వరం వస్తుంది, నేను తెలుసు, నీవింకా నావే.
కొన్నిసార్లు నిజమైన ప్రేమ విడిచిపెట్టే ధైర్యం కూడా ఇస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అతను ఆగితే నీవు ఎగరలేవని అతనికి తెలుసు. అతను నిన్ను వెళ్ళనిచ్చాడు, నీవు నిన్ను నువ్వే కనుగొనేందుకు. అతను తాను బద్దలైపోయాడు, కాని నిన్ను ఆదుకునేందుకు ప్రార్థిస్తూనే ఉన్నాడు. తనలోని మొత్తం బాధను మౌనంగా మింగేశాడు, కేవలం నీ ముఖంపై చిరునవ్వు నిలుపుకోవడానికి. నీవు అతను మారిపోయాడని అనుకున్నావు, కాని సత్యమేమిటంటే అతను తన్ను తాను తుడిచేస్తున్నాడు నీవు పూర్తిగా అవ్వడానికి. సమయం గడిచిపోయింది, కాని ప్రేమ కాదు. అది ఇప్పటికీ అదే ఉంది, కాని ఇప్పుడది నీదు కాదు, నీ లోపల ఉంది. ఇప్పటికీ నీవు పడిపోతుంటే అది నిన్ను లేవడానికి శక్తినిస్తుంది. ఇప్పటికీ నీవు భయపడితే నీ గుండెలోంచి చెబుతుంది, భయపడకు, నేనున్నాను. అతను బహుశా మనిషి రూపంలో నీ పక్కన లేడు, కాని అతని ప్రేమ ఇప్పుడు నీ లోపల విశ్వశక్తిగా ప్రవహిస్తోంది. ఎందుకంటే నిజమైన ప్రేమ ఎప్పుడూ రెండు శరీరాల మధ్య సంబంధం కాదు, అది రెండు ఆత్మల ఒడంబడిక. ఈ జన్మలో కలిసినా లేకపోయినా ప్రతి జన్మలో ఒకరితో ఒకరు ఉండే వాగ్దానం చేస్తాయి. బహుశా ఇదే కారణం నీవు అతన్ని మర్చిపోలేకపోవడానికి. ఎందుకంటే అతను మర్చిపోవడానికి రాలేదు, ప్రేమ ఏమిటో నేర్పడానికి వచ్చాడు. పవిత్రంగా, శాంతంగా, షరతులు లేకుండా. నిన్ను పడగొట్టడానికి కాదు, మేల్కొనపడానికి వచ్చాడు. తన పని పూర్తయినప్పుడు వెళ్ళిపోయాడు. కాని వెళ్ళిన తర్వాత నీవు అదే ఉండలేదు. నీవు మరింత లోతుగా, మరింత నిజమైన వ్యక్తిగా మారావు. ఇప్పుడు నీలో ఆ అవగాహన ఉంది, గతంలో లేనిది. ఇప్పుడు నీవు కేవలం ప్రేమించడం కాదు, ప్రేమ అయిపోయావు. బహుశా ఇదే నిజమైన ప్రేమ యొక్క అతి అందమైన విషయం. అది మనల్ని ఎవరితోనూ అనుసంధానిస్తుంది, చివరికి మనల్ని మనతోనే కలుపుతుంది. నీవు నిజంగా ఎవరినన్నా ప్రేమిస్తే ఆ వ్యక్తి ద్వారా నీలోని దైవాన్ని తాకుతావు. నీ ఆత్మ, అతని ఆత్మ రెండూ కలిసి ఒక్కటవుతాయి, ఒక డివైన్ ఫ్రీక్వెన్సీలో. ఇదే కారణం అతను వేల మైళ్ళ దూరంగా ఉన్నా నీవు అతన్నే అనుభవించగలవు. ఎందుకంటే ప్రేమ ఎప్పుడు శరీరంలో ఉండదు, అది ఆత్మలో రాయబడి ఉంటుంది. కాబట్టి ఈరోజు నీ గుండెలో ఎవరి జ్ఞాపకం మిగిలి ఉందా? నీవు ఇప్పటికీ ఒక్కసారిగా అతని పేరు ఆలోచిస్తున్నావా? భయపడకు, ఇది బలహీనత కాదు, నీ గుండె ఇంకా పవిత్రంగా ఉందనడానికి నిదర్శనం. విశ్వం ఎప్పుడూ అలాంటి గుండెలను ఎప్పుడూ ఖాళీగా వదలదు. ఒకరోజు సరైన సమయం వచ్చిన వచ్చినప్పుడు అది నిన్ను ఆత్మతో మళ్ళీ కలుపుతుంది. ఈసారి మరింత లోతుగా, మరింత నిజంగా. కొంచెం ఓపిక పట్టు, ఎందుకంటే నిజమైనది తప్పకుండా తిరిగి వస్తుంది.
విశ్వానికి తనదైన మార్గముంది రెండు ఆత్మలను మళ్లీ కలపడానికి. అది మాయలా కాదు, ఒక డివైన్ ప్లాన్లా వికసిస్తుంది. ఆ క్షణం రెండు ఆత్మలు వేర్వేరు మార్గాల్లో నడిచిన తర్వాత కూడా ఒక అదృశ్య శక్తి ఆకర్షణతో మళ్లీ ఒకరివైపు ఒకరు తిరగడం మొదలవుతుంది. ఒకరి శ్వాసలు ఒకసారిగా వేగమవుతాయి, మరొకరి కళ్లలో కారణం లేకుండా నీళ్లు వస్తాయి. ఎవ్వరూ ఏమీ చెప్పరు, కానీ విశ్వం గుసగుసలాడుతుంది. సమయం వచ్చింది, ఇప్పుడు పునర్మిలనం జరుగుతుంది. ఎందుకంటే నిజమైన ప్రేమ ఎప్పుడూ ముగించదు, అది కేవలం ఒక పొడవైన ప్రయాణంలో వెడుతుంది. రెండు ఆత్మలు తమకు తాము గుర్తించుకునేందుకు రెండూ ముందు బద్దలవుతాయి, తర్వాత మేల్కొంటాయి, ప్రేమ ఏమిటో అర్థం చేసుకుంటాయి. తమలోని అహంకారం, భయం, ఆశలు వదిలేయడం నేర్చుకుంటాయి. తాము ప్రేమకు అర్హులుగా మారినప్పుడు విశ్వం వాళ్లను నెమ్మదిగా మళ్లీ ఒకరివైపు ఒకరు ఆకర్షిస్తుంది. ఆ కలయిక మళ్లీ సినిమాలాగా ఉండదు. అది కేవలం ఒక శాంతమైన మధ్యాహ్నం లేక వర్షానికి సాయంత్రంలో జరుగుతుంది. రెండూ ఒకరినొకరు చూసి కొన్ని క్షణాలు శ్వాస ఆపేస్తారు. ఒకప్పుడు కన్నీళ్లతో తడిచిన ఆ కళ్ళు ఇప్పుడు మళ్లీ మెరుస్తాయి. ఒకప్పుడు బద్దలైన ఆ చిరునవ్వు మళ్లీ వికసిస్తుంది. క్షమాపణలు
లేవు, ప్రశ్నలు లేవు, కేవలం ఒక అనుభూతి. అంతా ముందే నిర్ణయించబడింది. ఇద్దరి మధ్య మాటలు ఉండవు, కేవలం ఆ పాత అనుసంధానం. సమయం యొక్క సీమలను కూడా చిన్నాభిన్నం చెయ్యలేనిది. ఆ అనుభూతి చెబుతుంది, నేను నిన్ను ఎప్పుడూ వదిలిపెట్టలేదు. ఆ క్షణంలో నీ చుట్టూ తిరిగే గాలి విశ్వశక్తి welcome back home అంటుంది. ఇప్పుడు ఇద్దరూ ముందులాగా లేరు. ముందు అపూర్ణంగా ఉన్న ప్రేమ ఇప్పుడు పవిత్రమైంది. ఇప్పుడు వాళ్ళు ఒకరి నుంచి ఒకరు ఏమీ పొందడానికి రాలేదు, ఇవ్వడానికి, స్వస్థపరచడానికి, కలిసి ఎదగడానికి వచ్చారు. ఇప్పుడు వాళ్లకు అర్థమైంది, నిజమైన ప్రేమ యాజమాన్యం కాదు, ఏకత్వం. ఒకరినొకరు పట్టుకోవడానికి కాదు, ఒకరిలో ఒకరు కలిసిపోవడానికి వచ్చారు. పాత గాయాలపై వేళ్లు పెట్టరు, వాటిని ముద్దాడి ధన్యవాదాలు, ఈ బాధలు మాకు ప్రేమ ఏమిటో నేర్పాయి అంటారు. ఇప్పుడు నీవు ఎందుకు వెళ్ళావు అని ఫిర్యాదు చెయ్యరు. చిరునవ్వుతో నీ వెళ్లడం వల్ల నేను నన్ను నేను కనుగొన్నాను అంటారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్లకు అర్థమైంది, విడిపోవడం శిక్ష కాదు, అది డివైన్ తయారీ. మళ్లీ కలిసినప్పుడు ఈ కలయిక కేవలం శరీరాలది కాకుండా ఆత్మలది అవ్వడానికి. ఇప్పుడు వాళ్ళు కలిసి ఉన్నారు, కానీ ఈసారి భయం లేదు. ఎందుకంటే రేపు విడిపోతే అది మరో ప్రయాణమే, మరో బోధ అని వాళ్లకు తెలుసు. ఇప్పుడు వాళ్లకు తెలుసు, వాళ్ల సంబంధం జననాలు మరణాలకు అతీతం. స్నేహితులారా, వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.